లాస్ట్ ఎపిసోడ్లో శ్రీకృష్ణుడి పూర్వీకుల గురించి చెప్పుకున్నాం. అయితే లాస్ట్ ఎపిసోడ్లో చిన్న పొరపాటు చదవడం జరిగింది. భాగవతంలో పదో స్కంధం రెండు భాగాలుగా ఉంటుంది. పదో స్కంధంలో శ్రీకృష్ణ పరమాత్మ చరిత్ర అంతా కనిపిస్తుంది. అయితే ఆ వివరణ చెప్పడంలో భాగంగా భాగవతంలో పది స్కంధాలు ఉంటాయని పొరపాటున చెప్పడం జరిగింది. భాగవతంలో పది కాదు, పన్నెండు స్కంధాలు ఉంటాయి. పదో స్కంధంలో శ్రీకృష్ణుడి చరిత్ర ఉంటుంది. పొరపాటుగా చెప్పిన ఆ సమాచారాన్ని గమనించగలరు. ఇక లాస్ట్ ఎపిసోడ్లో శ్రీకృష్ణుడి పూర్వీకుల గురించి చెప్పుకున్నాం కదా. ఈ ఎపిసోడ్లో శ్రీకృష్ణ పరమాత్మ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల చరిత్ర గురించి తెలుసుకుందాం. దేవకీ వసుదేవుల చరిత్ర కూడా మనకు భాగవతంలోనే పూర్తిగా లభిస్తుంది. యయాతి కుమారుల్లో పెద్దవాడు యదువు. ఆ యదువుకి నలుగురు కుమారులు. వారు సహస్రజిత్, క్రోష్టు, నల, రిపు. వీరిలో యదువంశాన్ని ముందుకు తీసుకువెళ్లిన వంశాలు సహస్రజిత్, క్రోష్టు వంశాలు. సహస్రజిత్ వంశంలో మూడో తరం చక్రవర్తి హేహయ. ఇతని నుంచే హేహయ వంశం వచ్చింది. ఈ హేహయ వంశంలో తొమ్మిదో తరం వాడే కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు యదువంశీకుడు, శ్రీకృష్ణుని పూర్వీకుడు. రావణ, పరశురామ, జమదగ్ని వీరంతా కార్తవీర్యార్జునుడి కాలంలో ఉన్నవారే. తన తండ్రిని అవమానించాడని కార్తవీర్యార్జునుడిని పరశురాముడు సంహరించాడు. ఆ తర్వాత కార్తవీర్యార్జునుడి కుమారుడు పరశురాముడి తండ్రి జమదగ్నిని చంపేశాడు. ఆ తర్వాత క్షత్రియుల మీద కోపంతో పరశురాముడు ఇరవై ఒక్కసార్లు యుద్ధం చేసి ఈ భూమి మీద దాదాపుగా క్షత్రియులందరినీ సంహరించాడు. పరశురాముడు వదిలేయగా మిగిలిన క్షత్రియ వంశాలే ఆ తర్వాత ఈ భూమిని పాలించాయి. ఇది భాగవతం చెప్పే చరిత్ర. అలా పరశురాముడు హేహయ వంశాన్ని పూర్తిగా నిర్మూలించాడు. ముందు మనం యదువంశాన్ని నడిపించిన వారసులు సహస్రజిత్తు, క్రోష్టు అని చెప్పుకున్నాం కదా. వీరిలో సహస్రజిత్ వంశంలో కార్తవీర్యార్జునుడి వంశాలను పరశురాముడు సంహరించాడు. ఆ కాలంలో ఉన్న క్రోష్టు వంశంలో చక్రవర్తులను కొందరిని పరశురాముడు క్షమించి వదిలేశాడు. అలా యదువంశాన్ని క్రోష్టు వంశీకులు పరిపాలించారు. మొదటి నుంచి వీరికి మధురే ప్రధాన కేంద్రం. అక్కడి నుంచి యదువంశీకులు పాలించారు. వీరికి రాజ్యాధికారం లేదు కాబట్టి ఆ రాజ్యాలను పాలించే చక్రవర్తులపై అధికారం వీరికి ఉండేది. అలా క్రోష్టు వంశంలో ముప్పై రెండు తరాల తర్వాత అంధకుడు మధురను పరిపాలించాడు. అతడి నుంచి అతని బంధువుల నుంచి రెండు వంశాలు విస్తరించాయి. అవి శూరవంశం, వృష్ణి వంశం. ఈ శూరసేనుడికి పది మంది కుమారులు, ఐదుగురు కుమార్తెలు. వారి పేర్లు కూడా తెలుసుకుందాం. శూరసేనుడి పది మంది కుమారుల్లో పెద్దవాడే వసుదేవుడు. ఆయనే మన శ్రీకృష్ణ పరమాత్మ తండ్రి. వసుదేవుడి తమ్ముళ్ళు తొమ్మిది మంది పేర్లు కూడా తెలుసుకుందాం. దేవభాగ, దేవశ్రవ, అనక, సృంజయ, శ్యామక, కంక, అనీక, వత్సక, వృక.
ఈ తొమ్మిది మంది వసుదేవుడి తమ్ముళ్ళు. ఇక శూరసేనకు ఐదుగురు కుమార్తెలని చెప్పుకున్నాం కదా, వాళ్లే వసుదేవుడి చెల్లెళ్ళు. శ్రీకృష్ణుడికి మేనత్తలు. వారి పేర్లు పృథ, శృతదేవి, శృతకీర్తి, శృతస్రవ, రాజాధిదేవి. ఈ ఐదుగురు వసుదేవుడి చెల్లెళ్ళు. వీరిలో పృథే కుంతీదేవి. కుంతీభోజ అనే రాజు శూరసేనుడికి స్నేహితుడు. అతనికి పిల్లలు లేరు. అందుకే పృథని శూరసేనుడు దత్తత ఇచ్చాడు. అలా కుంతీభోజ యువరాణిగా పృథ అక్కడికి వెళ్ళింది. ఆమె పేరు కూడా కుంతీదేవి అయింది. ఆమె పాండవులు కర్ణుడి తల్లి. సొంత మేనత్త కుమారులు కాబట్టే శ్రీకృష్ణుడికి పాండవులు సొంత బావలు. కృష్ణుడు పాండవులు రక్త సంబంధీకులు. అలాగే శ్రీకృష్ణుడి మిగిలిన మేనత్తల గురించి కొంచెం చెప్పుకుందాం. కుంతీదేవి పిల్లలు పాండవులు. అలాగే కుంతి సోదరిలు శృతదేవి కుమారుడే దంతవక్త్రుడు, శృతకీర్తి కుమారుడు ప్రతర్ధనుడు, శృతస్రవ కుమారుడు శిశుపాలుడు, రాజాధిదేవి కుమారుడు వింద అనువింద. వీళ్ళంతా కూడా శ్రీకృష్ణుడికి సొంత బావలే, రక్త సంబంధీకులే. అలా యదువంశానికే చెందిన శూరసేనుడి వంశంలో వసుదేవుడు, కుంతి ప్రధానంగా చెప్పుకోవాల్సిన పాత్రలు. ఇక యదువంశంలో మరో వంశమైన వృష్ణి వంశంలో జన్మించిన వాడు శూరసేనుడికి సమకాలికులు దేవక, ఉగ్రసేన. వీరిద్దరూ మధురను పరిపాలించేవారు. వీరిలో దేవక చక్రవర్తికి నలుగురు కుమారులు, ఏడుగురు కుమార్తెలు. ఆ నలుగురు కుమారుల పేర్లు దేవల, ఉపదేవ, సుదేవ, దేవవర్ధన. అలాగే ఏడుగురు కుమార్తెలు. వారు ధృతదేవి, శాంతిదేవి, ఉపదేవి, శ్రీదేవి, దేవరక్షిత, సహదేవి, దేవకి. దేవకి చక్రవర్తికి చివరి కుమార్తె. అందరికంటే అల్లారు ముద్దుగా పెరిగిన కుమార్తె దేవకి. ఈ దేవకీ దేవిని వసుదేవుడు ప్రేమించి వివాహం చేసుకున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మను కన్న గొప్ప తల్లి. వీరంతా దేవకుడి వంశం. ఇక దేవకుడికి ఉగ్రసేన అనే సోదరుడు ఉన్నాడని చెప్పుకున్నాం. ఈ ఉగ్రసేనుడికి తొమ్మిది మంది కుమారులు, నలుగురు కుమార్తెలు. తొమ్మిది మంది కుమారులు ఎవరంటే కంస, న్యగ్రోధ, సునామక, కహ్వ, శంఖ, సుభు, రాష్ట్రపాల, విసృష్ట, తుష్టిమంత. వీరిలో కంసుడు చాలా ఫేమస్. కంసుడు దేవకి సొంత అన్నా చెల్లెళ్ళు కాదు. దేవకి చిన్నాన్న కుమారుడు కంసుడు. అయినా తన సొంత చెల్లెళ్ల కన్నా కంసుడు దేవకిని ప్రేమగా చూశాడు. శత్రుత్వం రానంత వరకు వసుదేవుడు కంసుడు చాలా మంచి స్నేహితులు. అందుకే దేవకి వివాహాన్ని వసుదేవుడితో తనే దగ్గరుండి జరిపించాడు. అంతేకాదు, కంసుడికి నలుగురు చెల్లెళ్లున్నారు. వారు కంస, కంసవతి, సురాభు, రాష్ట్రపాలిక. ఈ నలుగురు చెల్లెళ్లను వసుదేవుడి తమ్ముళ్లకిచ్చి వివాహం చేశాడు. అలా వసుదేవుడి కుటుంబానికి కంసుడి కుటుంబానికి మధ్య మంచి సంబంధాలుండేవి. కాని కంసుడు రాక్షస స్వభావం ఉన్నవాడు.
తన శత్రువు అని భావిస్తే కన్న తండ్రిని కూడా వదలడు. అలా తనను సంహరించే శ్రీకృష్ణుడు జన్మిస్తాడని తెలిసిన వెంటనే వసుదేవుడు దేవకిలపై శత్రుత్వాన్ని పెంచుకొని చివరికి పతనమైపోయాడు. ఇవి శ్రీకృష్ణుడి తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల కుటుంబాలకు సంబంధించిన వివరాలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో శ్రీకృష్ణ చరిత్రను చెప్పుకుందాం.